తెలంగాణ రాష్ట్ర సర్కారు ఎప్పటి నుంచి అయితే అధికారంలోకి వచ్చిందో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో కంప్లీట్గా దానికి రేషన్ కార్డు మస్ట్ అని చెప్పిన నేపథ్యంలో చాలామంది మీ సేవా కేంద్రాలకి క్యూ కడుతున్నారు. యాక్చువల్లీ మీ సేవా కేంద్రాల్లో మరి కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ లోపలికి వెళ్తే ఆయన ఒకటే చెప్పిండ్రు, అంటే కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆయన ఒకటే చెప్పారు, ఇది గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీస్ ఇది, సో మేము చెప్పడానికి లేదు, బట్ మేడం ఎక్కడ కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అనేది ఇష్యూ చేయట్లేదు, అసలు అట్లాంటి సైటే ఇంకా ఓపెన్ కాలేదు, ఎందుకంటే కొన్ని ఏళ్ల నుంచి అసలు ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇష్యూ చేయలేదు. ఆ పాత రేషన్ కార్డులు ఏవైతే ఉంటాయో దాంట్లో కరెక్షన్స్ లేకపోతే యాడ్ ఆన్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే చేస్తున్నాం, అది కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి దానికి సంబంధించిన సైట్ మాత్రమే ఓపెన్ ఉంది. సో ఇప్పుడు ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే కరెక్షన్స్ కోసం, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో యాడ్ అవుతారు కదా, ఆ యాడ్ ఆన్ కోసం మాత్రమే వస్తున్నారు, ఆ సైట్ మాత్రమే ఇప్పుడు వర్క్ అవుతోంది. కానీ కొత్త రేషన్ కార్డ్కి సంబంధించిన ఏదైతే ఇష్యూ జరుగుతోందన్న వార్తలు వస్తున్నాయో అవన్నీ కూడా ఫేక్, అసలు అట్లాంటి సైటే లేదు. పౌర సరఫరాల శాఖ అంటే మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడైతే రివ్యూ చేశారో ఆ సైట్కి సంబంధించి కొత్తగా రేషన్ కార్డులు తీసుకోవాలంటే ఎట్లాంటి గైడ్ లైన్స్ ఉండాలి, ఏముండాలి ఆ ప్రాసెస్, ఎందుకంటే 9 ఏళ్ళు అవుతోంది ఒక్క రేషన్ కార్డు కూడా ఇష్యూ చేయలేదు కాబట్టి ఆ సైట్ కూడా ఎట్లాంటిది లేదు. సో అసలు ఏముంటుంది అందులో, గైడ్ లైన్స్ ఏమిస్తుంది, ఆ రేషన్ కార్డు కావాలంటే అసలు ఏమేం కావాలనేది ఎవరికీ తెలీదు. కానీ ఒక ఫేక్ వార్త మాత్రం సర్క్యులేట్ అవుతోంది. దానివల్లనే మీ సేవా కేంద్రాల దగ్గర చాలా మంది వచ్చి, మా ముందరే చాలా మంది వచ్చి అడిగి వెళ్తున్నారు, కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నారంట కదా, సో కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి వచ్చామన్నటువంటి వార్త మాత్రం అది తెలుసుకున్న తర్వాతనే చాలా మంది వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్తున్నారు. కానీ ఆఫీసర్స్ ఒకటే చెప్తున్నారు, అసలు ఎట్లాంటి రేషన్ కార్డులను మేము జారీ చేయట్లేదు, అసలు ఆ సైటే ఓపెన్ కాలేదు అన్నటువంటి వార్త. సో ఇప్పుడు ఏవైతే వార్తలు వస్తున్నాయో రేషన్ కార్డు ఇష్యూ చేస్తున్నారు, సో అందరూ మీ సేవా కేంద్రాలకు వెళ్ళి లైన్ కడుతున్నారు అనేది టోటల్లీ ఫేక్ న్యూస్. సో సంక్షేమ పథకాలు ఏవైతే తెలంగాణ సర్కార్ ఇంప్లిమెంట్ చేయబోతోందో దానికి సంబంధించి గవర్నమెంటే గైడ్ లైన్స్ ఇచ్చి కొత్త రేషన్ కార్డు సైట్ ఇది అని చెప్పేంత వరకు మాత్రం ఎట్లాంటి రేషన్ కార్డు ఇష్యూ మేము అసలు చేయట్లేదు అండ్ మేము తీసుకోవట్లేదు, అప్లికేషన్ ఏంటి అనేది తెలీదు, అందులో ఏం గైడ్ లైన్స్ ఉంటాయనేది తెలీదు, నిబంధనలు ఏముంటాయి అనేది తెలీదు అన్నటువంటి వార్త మాత్రం స్పష్టంగా చెప్తున్నారు ఆఫీసర్స్ అయితే. సో మీ సేవా కేంద్రాల దగ్గర క్యూ లైన్స్ దయచేసి కట్టకండి అండ్ ఎంక్వైరీ కూడా రాకండి. ఏదైనా అప్డేట్ ఉంటే మాత్రం మీకు గవర్నమెంట్ ద్వారానే అఫీషియల్గా వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. సో ఎన్ని అప్లికేషన్లు వచ్చినా కూడా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ చెప్తున్నారు. కానీ లాస్ట్ ఎప్పటి వరకు అయితే రేషన్ కార్డ్స్ ఇష్యూ అయ్యాయో, అంటే పాత రేషన్ కార్డ్స్ ఇప్పటి వరకు లెక్కల ప్రకారం అయితే ఒక 90 లక్షల కార్డ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అందులో 89% మాత్రమే ఈ తెల్ల రేషన్ కార్డు ద్వారా ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళు 89%, అంటే ఆ 10 లక్షల మంది ఎవరైతే ఉన్నారో, 90 లక్షల నుంచి 10 లక్షలు తీసేస్తే ఇంకా ఎవరైతే 80 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ రేషన్ కార్డ్ని వాడుతున్నారు, రేషన్ తీసుకుంటున్నారు. సో 10 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు, మరి వాళ్ళు ఎందుకు ఈ కేటగిరీలో రావట్లేదు అనేది కూడా వీళ్ళు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయబోతున్నారు ముందు ముందు. కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ మస్ట్ అనే వార్త కూడా వినిపిస్తోంది. సో బీపీఎల్ అంటే వైట్ రేషన్ కార్డ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే ఈ సంక్షేమ పథకాలకు అన్నిటికీ అర్హులు అని చెప్తున్న నేపథ్యంలో బీపీఎల్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఎంత లోపల ఉండాలి, బీపీఎల్ కేటగిరీలో ఎవరు ఉంటారు అనేది కూడా ఇంకా ఆ గైడ్ లైన్స్ కూడా రావాల్సి ఉంది. ఎందుకంటే 9-10 ఏళ్ళు అయిపోతుంది రేషన్ కార్డ్ ఇష్యూ చేయకుండా ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు కొత్త గైడ్ లైన్స్ వస్తే కానీ మాకు కూడా తెలియదు అనేది మీ సేవా కేంద్రాల్లో ఆఫీసర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఒకవేళ రేషన్ కార్డు ఇష్యూ చేయాల్సి వస్తే మాత్రం మేబీ ఇంకొక 50 లక్షల మందో 60 లక్షల మందో మేబీ కోటి మంది కూడా రేషన్ కార్డు అర్హులుగా ఉండే అవకాశం ఉంటుంది అనేది కూడా ఆఫీసర్స్ ఆఫ్ the record చెప్తున్నారు. సో అంటే ఇంకా కూడా ఒక కోటిన్నర వరకు మేబీ ఆ కొత్త రేషన్ కార్డులు వచ్చే వాళ్ళ సంఖ్య ఉండొచ్చు. ఎందుకంటే యాడ్ ఆన్ అవుతా ఉన్నారు. ఆ పాత రేషన్ కార్డులే అప్పట్లోనే ఆ జనాభా ప్రకారమే 90 లక్షలు ఉంటే మరి ఇప్పుడు 10 ఏళ్ల నుంచి ఇష్యూ చేయలేదు కాబట్టి అది డబుల్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. అంటే మేబీ ఇంకో 70-80 లక్షల మంది కూడా యాడ్ ఆన్ కావచ్చు. రఫ్గా ఒక కోటి నుంచి కోటి 80 లక్షల మంది కూడా తెల్ల రేషన్ కార్డు అర్హులై ఉండొచ్చు అనేది కూడా మనకు ఆఫ్ the record మీ సేవా కేంద్రానికి సంబంధించిన ఆఫీసర్ అయితే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా డౌట్స్ ఉన్నాయి ప్రజలకి. కానీ ఒకటే, మీ సేవా కేంద్రాల దగ్గర మాత్రం ఎట్లాంటి కొత్త రేషన్ కార్డు ఇష్యూ జారీ జరగట్లేదు అండ్ దానికి సంబంధించిన సైటు లేదు, గైడ్ లైన్స్ ఇంకా రాలేదు. పౌర సరఫరాల శాఖ అఫీషియల్గా అనౌన్స్ చేస్తే కానీ ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేసే అవకాశం లేదు అనేటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్తున్నారు మీ సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్. సో దయచేసి ఫేక్ వార్తల్ని నమ్మద్దు. ఎట్లాంటి కొత్త రేషన్ కార్డ్ని మీ సేవా కేంద్రాల్లో ఆర్ ఇంకెక్కడ కూడా ఇష్యూ చేయట్లేదు. ఎవరైనా చెప్తే మాత్రం అది కూడా నమ్మకండి, అదంతా కూడా ఫేక్. సో దయచేసి అవి కూడా నమ్మకుండా దయచేసి.